వన్కు స్వాగతం. కనకదుర్గ సేవా సమితి వారి వన మహోత్సవం Jagtial జిల్లా కేంద్రంలోని గుట్టరాజేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో కనకదుర్గ సేవా సమితి నిర్వాహకులు శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారికి వచ్చిన ఓడి బియ్యం ఈరోజు వంట చేసి వనభోజనాలు ఏర్పాటు చేశారు. ఉదయం తౌట్ రామచంద్రం శ్రీదేవి దంపతులు మరియు సత్సంగ్ సభ్యులు భక్తులు సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం చేశారు. పండితులు కార్తీక అయ్యవారు ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం మహాహారతి సమర్పించి మహా అన్నదాన ప్రసాదం అందించారు. ఈ కార్తీక మాస వనభోజన కార్యక్రమంలో దాదాపు రెండు వేల మంది అమ్మవారి భక్తులు అన్నప్రసాద వితరణలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్లు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు జరిపి భక్తులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈనాటి ఈ కార్యక్రమంలో గుగ్గిల నాగభూషణం, గుగ్గిల రామ్, కనకదుర్గ సేవా సమితి సభ్యులు, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
స్పీకర్ స్పీకర్ అనేది చేసుకో.
కైలాసము వదిలి కాట్లే పంటవనేరు, కైలాసంలే పరివక ఉంటవనేరు, కైలాసము వదిలి కాట్లే పంటవనేరు.
ఎక్కడ చూసినా నీవే దుర్గమ్మ, సర్వంతర్యామి నీవే దుర్గమ్మ.
గనగన మ్రోగే ఘంటానాదం నీవే దుర్గమ్మ. గనగన మ్రోగే ఘంటానాదం నీవే దుర్గమ్మ. డమడమలాడే డమరుధ్వనిలో నీవే దుర్గమ్మ.
బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. ఆచమ్య ప్రాణానాచమ్య. ఓం దేవి అక్షంతలు తీసుకోండి. దేవత్రయోగేశ్వర కృష్ణ యత్ర మాతృధంధరః తత్ర శ్రీ విజయర్భూతే ధ్రువాణి బ్రహ్మ. ఓం లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణి హిరణ్యగర్భాభ్య నమః, శశి పురంధరాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః, ఇష్ట దేవతాభ్యో నమో నమః. అయ్యా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ ఇంటి దేవుడిని దండం పెట్టుకోండి. ఇష్ట దేవతాభ్య నమః, కుల దేవతాభ్య నమః, గ్రామ దేవతాభ్య నమః, స్థాన దేవతాభ్యో నమో నమః, మాతృభ్యో నమః. మనకు జగజ్జనని అమ్మవారు తల్లి, అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు మనస్సులో నమస్కారం చేసుకోండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య శ్రీధర మహర్షి కేశవ ధర్మ దామోదర సంకర్షణ వాసుదేవాయ జ్ఞానమండుధాయ పురుషోత్తమాయ మదోక్షయ మహానరసింహాయ అచ్యుతాయ జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. సమస్త దేవతా బ్రాహ్మణ హరేర్ సన్నిధౌ అస్మిన్ వర్తమాన చాంద్రమాన స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే కృష్ణపక్షే అధ్యాతిథిః అద్యతిథిః నవమ్యాం వాసరా వాసరస్తు అధ్యవాసరః భానువాసరే శుభవాసరే శుభ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఏహే గ్రహ అరిష్ట స్థానేషు శుభ ఏకాదశ అంతోభేవక్వేశ్యం చంద్రాప్రభాసాం సాం జయంతీం శ్రియం లోకే దేవిష్టాముదారాం తా పద్మినే మేం శరణమహం ప్రోక్మ్య అలక్ష్మీః మే నశ్రి ఉపైతమాం దేవసక కీర్తిశ్చమన్నాశ్రయ ప్రాదుర్భూతోస్మినాశస్మిన్ కీర్తివృద్ధిం దదాత్ మే క్షుప్రభాసామలాభ్యేష్టాం లక్ష్మీనాశయామ్యహం అభోతిస్తరబుద్ధిం చ సర్వజ్ఞగ్రత గంధద్వారాం దురగ్నో త్రికాలగ్నం స్మరణాయ బ్రహ్మేంద్రంగాద్రాం త్వాం త్రైలోక్యగుణేంద్రేం సరస్జాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతే బాలార్కకోటి ప్రతిమాత్రేంద్రా భజేహం త్వాం యదీశ్వరీతాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ.
జగముల తిరునగవుల పరిపాలించే జనని అనయము మము కనికర శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలే చల్లని తల్లికి చంద్రహారతి, చంద్రహారతి, నవ్వల తలుపుల కళ్ళ జ్యోతుల కర్పూరహారతి, నవ్వల తలుపుల కళ్ళ జ్యోతుల కర్పూరహారతి, శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
నాస్తి మే వచనం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగన్మాత రక్ష రక్ష అంబే మాతా. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి.
కెంపైన నీరాజనం, భక్తి పెంపైన నీరాజనం, యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, నీరాజనం. దండాన వలపు వీణను మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి భావాల నీరాజనం. ముత్యాల నీరాజనం, భక్తి ముత్యాల నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి ముత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో చెక్కిలి నీరాజనం, గగనాల నీరాజనం, భక్తి గగనాల నీరాజనం, గగనాల నీరాజనం, భక్తి గగనాల. పసిబిడ్డలకు చేసు కథనల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి అనురాగ నీరాజనం, అలను భక్తి అనురాగ నీరాజనం.
బింబమని పిలుచు మా తల్లి కుంకుమకు నీరాజనం. నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. మోహిని సర్వేశ దేవిని మా తల్లి రూపునకు నీరాజనం. నిలువె నిలువెత్తు నీరాజనం, నిలువెత్తు నీరాజనం, భక్తి నిలువెత్తు నీరాజనం. సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి. అన్నీ ఉన్నట్లే, అన్నీ ఉన్నట్లే, అన్నీ ఉన్నట్లే. జగదాంబ విశ్వపాలిని మాతాకి.
నాది కూడా నేను పోతా నిల్చుంటా.
ఈరోజు స్థానిక గుట్టరాయేశ్వరం దగ్గర మరి కనకదుర్గ అమ్మవారి ఓడిబియ్యం ఈరోజు వండడం జరుగుతుంది. మరి ఇక్కడికి అమ్మవార్లందరూ తండోపతండాలుగా విచ్చేసి వారి భక్తిని చాటడం కూడా జరుగుతుంది. మరి ఇట్లాగే ప్రతి సంవత్సరం ఇక్కడ గుట్టరాయేశ్వరం దగ్గర అమ్మవారి ఓడిబియ్యం వండడం, మరి ప్రత్యేకంగా అందరు ఇక్కడికి వచ్చి తన ఇంట్లో తనకే ఓడిబియ్యం పోసినట్టు ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆ ఓడిబియ్యం వండిన అన్నం తినడం చాలా ఆ అమ్మవారికి తగిన విషయం. కాబట్టి మరి అందరు ఇక్కడికి వచ్చి ఇలాగే ప్రతి ఏటా అమ్మవారి ఓడిబియ్యం వండడంతో పాటు ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం అందిస్తున్న కనకదుర్గ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి ఈ సేవా బృందానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే అందరూ జగిత్యాల పట్టణ ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, అమ్మవారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ జై భవాని.
రెండు వందలు రెండు వందలు రెండు వందలు నూట ఇరవై.